Hi friends, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ సొరకాయ హల్వా. మనకి ఫంక్షన్లో ఎక్కువగా ఈ సొరకాయ హల్వా చేస్తారు. చేయడం చాలా ఈజీ, అలాగే హెల్దీ కూడా. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈ సొరకాయ హల్వా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
సొరకాయ హల్వాకి ఫస్ట్ లేత సొరకాయ ఒకటి తీసుకొని దీనికి చెక్కు తీసుకొని మనం వీటిని నీట్గా తురుముకుందాం. ఇప్పుడు దీంట్లో ఇది మొత్తం ఇది తీసేసేయండి, ఈ విత్తనాలతో అవసరం లేదు. ఇది మొత్తం ఇలా తీసేసి వీటిని తురుకుందాం. హల్వాకి లేతదైతే బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనికి చెక్కు కూడా తీసేసుకుందాం. ఇప్పుడు తురిమేది ఒకటి తీసుకొని దీన్ని నీట్గా మొత్తం తురిమేసుకుందాం. ఇలా సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ మొత్తం ఇలా తురిమేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన ఒక పల్చటి క్లాత్ వేసుకొని ఈ సొరకాయ మొత్తం వేసుకొని వాటర్ అంతా మనం పిండేసుకోవాలి. ఇట్లా బాగా తిప్పేస్తే సొరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ హల్వా చేసుకోవాలంటే ఇప్పుడు ఈ సొరకాయలో వాటర్ అంతా ఇట్లా బాగా మొత్తం పిండేసుకుంటే అప్పుడు బాగా వస్తుంది మనకి. ఇంక ఇట్లా వాటర్ అంతా పిండేసుకొని ఇంకా తీసేసుకుందాం. ఇప్పుడు సొరకాయ తురుము మనం ఈ బౌల్ నిండా వచ్చింది కదా, దీనికి గాను మనం మూడు స్పూన్ల పంచదార, దాంట్లో యాలకులు కూడా రెండు దంచి వేసుకున్నాను. అట్లాగే ఇది కోవా. ఈ కోవా వేయడం వల్ల కూడా మనకి సొరకాయ హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది. పంచదార ఒక మూడు స్పూన్ల పంచదార, ఇది ఒక నాలుగైదు స్పూన్ల కోవా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దీంట్లో మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఎవరికి ఏది ఇష్టమో అవి వేయించుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పులన్నీ బాగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు సొరకాయ మొత్తం వేసేసుకొని మనం ఈ నెయ్యిలో వేయించేసుకుందాం. ఇప్పుడు ఇది సన్న మంట మీదే మనం వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కాగబెట్టి చల్లార్చిన పాలు ఒక కప్పు పోసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకాలన్నమాట. ఈ పాలల్లోనే సొరకాయ ఉడకడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిపోయింది. ఇది ఇంకొంచెం దగ్గర పడితే అయిపోయినట్టే. ఇప్పుడు సొరకాయ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పంచదార వేసేసుకుందాం. పంచదార, యాలకుల పౌడర్ కూడా దీంట్లోనే వేసేసాను. ఇప్పుడు స్వీటు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ కోవా కూడా వేసుకుంటాం కదా, ఎక్కువ స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు పంచదార అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం కోవా కూడా వేసేసుకుందాం. మనం స్వీట్ తినేదాన్ని బట్టి కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కోవా కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కోవా అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ఫస్ట్ నెయ్యిలో వేయించాను కాబట్టి సరిపోతుంది అది. మీకు ఇష్టమైన వాళ్ళు ఇంకొంచెం నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీనిపైన జీడిపప్పులన్నీ పైన వేసేసుకొని ఇంకా మనం పొయ్యి ఆపేసేసుకుందాం. ఇంకా సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన సొరకాయ హల్వా రెడీ. ఇది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇట్లా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
యమ్మీగా చాలా బాగుంది మా.
సూపర్ ఉంది, చాలా బాగుంది. ఈ సొరకాయ హల్వా టేస్ట్ అదిరిపోయింది. కోవా వేయడం వల్ల ఇంకా టేస్ట్ యాడ్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.